Welcome to Rajaneethi. దేశంలో మౌలిక వసతుల రంగంలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ని ప్రోత్సహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. అదొక పాలసీగా తీసుకుంది కేంద్రం. మౌలిక వసతుల రంగంలో సంస్కరణలు అమలు చేసే రాష్ట్రాలకు ప్రోత్సాహకాలు ఇవ్వాలని కూడా నిర్ణయించింది. మూలధన వ్యయం కోసం రాష్ట్రాలకి యాభై సంవత్సరాల కాల పరిమితితో ఒకటిన్నర లక్షల కోట్లు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని కేంద్రం నిర్ణయించింది. కేంద్ర ఆర్థిక వ్యవహారాల శాఖ రూపొందించిన పీపీపీ ప్రాజెక్టుల మూడు సంవత్సరాల పైప్ లైన్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ దేశంలో అత్యధికంగా ఆంధ్రప్రదేశ్కు పీపీపీ పెట్టుబడులు రాబోతున్నాయి. దేశం మొత్తం పీపీపీ పెట్టుబడుల్లో ముప్పై శాతం ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద వచ్చే పెట్టుబడులు ముప్పై శాతం ఏపీకి వస్తున్నాయి. ఒక లక్ష పదిహేను వేల కోట్ల విలువైన ప్రాజెక్టులు రాబోయే మూడేళ్లలో ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి. ఈ పైప్ లైన్ రెండు వేల ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఎనిమిది ఆర్థిక సంవత్సరం వరకు కొనసాగుతుంది. కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రకటనకు అనుగుణంగా ఈ పైప్ లైన్ని రూపొందించారు. దేశం మొత్తం మీద ఎనిమిది వందల యాభై రెండు ప్రాజెక్టులు దీని కింద టేకప్ చేస్తున్నారు. మొత్తం ప్రాజెక్టు వ్యయం పదిహేడు లక్షల కోట్లు. ఇందులో కేంద్ర మంత్రిత్వ శాఖల వాటా పదమూడు లక్షల కోట్లు అయితే రాష్ట్రాల వాటా దాదాపు నాలుగు లక్షల కోట్లు. ఇందులో ఆంధ్రప్రదేశ్ వాటానే అత్యధికం. ఏపీలో ప్రతిపాదిత ముఖ్యమైన ప్రాజెక్టుల్లో తాగునీటి పథకాలు ఉన్నాయి. అలాగే అమరావతి, శ్రీకాకుళం, తుని, తాడేపల్లిగూడెం, దగదర్తి, ఒంగోలు ఈ ప్రాంతాల్లో విమానాశ్రయాల నిర్మాణం, అనేక రోడ్డు ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి. అలాగే రాజధాని అమరావతిలో స్పోర్ట్స్ సిటీ, కొత్త మెడికల్ కాలేజీలు, బస్ స్టాండ్లు, టెర్మినల్స్ ఇవన్నీ కూడా ఈ ప్రాజెక్టులో ఉన్నాయి. ముఖ్యమైన ప్రాజెక్టులు అంటే అమరావతి స్పోర్ట్స్ సిటీని ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలతో పీపీపీ పద్ధతిలో నిర్మించబోతున్నారు. తాగునీటి సరఫరాకు సంబంధించి కండలేరు రిజర్వాయర్ నాలుగు వేల ఏడు వందల నలభై ఏడు కోట్లతో కండలేరు రిజర్వాయర్ పనులు, అలాగే నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో నాలుగు వేల నూట తొంభై ఆరు కోట్లతో తాగునీటి సరఫరా పనులు, మచిలీపట్నం ఆల్రెడీ పోర్ట్ నిర్మాణాలు మొదలైన మచిలీపట్నం, మూలపేట, రామాయపట్నం, ఇక్కడ ఇవి కూడా మచిలీపట్నానికి మూడు వేల ఆరు వందల కోట్లు, మూలపేట రెండు వేల తొమ్మిది వందల కోట్లు, రామాయపట్నం రెండు వేల ఆరు వందల కోట్లు, కుప్పం విమానాశ్రయం పదకొండు వందల కోట్లు, అలాగే అమరావతి విమానాశ్రయానికి కూడా వెయ్యి కోట్లు. ఇవన్నీ కూడా పైప్ లైన్లో ఉన్నాయి. సో దేశం మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది. రెండో స్థానంలో తమిళనాడు ఉంది. తమిళనాడులో ఎనభై ఏడు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్ల విలువైన పనులు చేపట్టబోతున్నారు. థర్డ్ ప్లేస్లో మధ్యప్రదేశ్ ఉంది. ఇక్కడ అరవై ఐదు వేల కోట్లతో పనులు మొదలు పెట్టబోతున్నారు. శాఖల వారీగా చూస్తే డిపార్ట్మెంట్ వైజ్ ఏ డిపార్ట్మెంట్లో ఎక్కువ పెట్టుబడులు వస్తున్నాయంటే కేంద్ర రవాణా జాతీయ రహదారుల శాఖ, ఆ శాఖకు సంబంధించి ఎనిమిది లక్షల డెబ్బై ఆరు వేల కోట్ల పెట్టుబడులు పీపీపీ విధానంలో పెట్టబోతున్నారు. విద్యుత్ శాఖకు సంబంధించి మూడు లక్షల నలభై ఒక వేల కోట్ల ప్రాజెక్టులు టేకప్ చేయబోతున్నారు. రాబోయే రోజుల్లో మౌలిక వసతులకు సంబంధించిన ప్రాజెక్టులు అన్నీ కూడా పీపీపీ మోడల్లో ఏర్పాటు చేయాలన్న ఆలోచనలో కేంద్రం ఉంది. అయితే పీపీపీ విధానం మీద విమర్శలు కూడా ఉన్నాయి. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో నాణ్యమైన సేవలు అందుతాయన్నమాట వాస్తవమే అయినప్పటికీ ప్రజల మీద భారం ఉంటుంది, వినియోగదారుల ఛార్జీలు పెరుగుతాయి, ప్రభుత్వ ఆస్తులు ప్రైవేట్ వ్యక్తుల పరమవుతాయన్న విమర్శలు కూడా ఉన్నాయి. కార్మిక రక్షణ చట్టాలు బలహీనమైపోతాయని, ప్రజలపై భారం పడుతుందని వామపక్ష పార్టీలు దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి ఈ విధానాన్ని. అయితే ప్రాజెక్టులు త్వరగా పూర్తవ్వాలన్నా, నాణ్యమైన సేవలు ప్రజలకు అందాలన్నా పీపీపీ విధానమే మేలని ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి. దేశం మొత్తం మీద పెట్టుబడుల సాధనలో ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది. ఇప్పుడు ఈ పీపీపీ ప్రాజెక్టుల విషయంలో కూడా ఆంధ్రప్రదేశ్ ముందంజలో ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.